న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నిరసన తెలుపుతున్న రైతుల ఉద్యమాన్ని అణిచివేసేలా కేంద్ర ప్రభుత్వం వారిపై ఉక్కుపాదం మోపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు cpi నాయకులు సోత్కు ప్రవీణ్ అన్నారు. నిరసన తెలుపుతున్న రైతులపై కేంద్రం లాఠీచార్జి చేసి బాష్పవాయువు ప్రయోగించడంపై కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా జయశంకర్ జిల్లా కేంద్రంలో cpi నాయకులు నిరసన వ్యక్తం చేశారు. గతంలో రైతుల ఉద్యమానికి తలొగ్గి రైతులకు క్షమాపణ చెప్పిన ప్రధాని మోదీ రైతులకు అనేక హామీలు ఇవ్వడం జరిగిందని, అయితే వాటిని అమలు చేయడం లేదంటూ మండిపడ్డారు. రైతుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రైతాంగం పట్ల వివక్ష చూపుతున్న ప్రధాని మోదీకి ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలన్నారు.
మతం పేరుతో మత్తుల ముంచె నరేంద్ర మోడయ్యా, నీ మాయ మాటలు ఆపి ఇక గద్దెను దిగవయ్యా. సీము నెత్తురు చచ్చిన ప్రధాన మంత్రయ్యా, నీ మాయ మాటలు ఆపి ఇక గద్దెను దిగవయ్యా. అన్నం పెట్టే రైతును కూడా అమ్ముదామని చూసినవయ్యా, రైతే రాదని మాయ మాటలు చెప్పుతూ దేశము తిరుగుతున్నవు. నువ్వు ఆదాని అంబాని జోడి గట్టి నరేంద్ర మోడయ్యా, మా రైతాంగాన్ని అమ్ముదామని చూసిన వేందయ్యా. అందుకే అంటున్నామయ్యా నరేంద్ర మోడీ, ఈనాడు దేశానికి అన్నం పెట్టే రైతు మీద లాఠీ చార్జీ చేపిస్తున్నావు. అందుకే అంటున్నామయ్యా, సీము నెత్తురు చచ్చిన నరేంద్ర మోడయ్యా, నీ లాఠీ చార్జీ ఆపి ఇక గద్దె దిగవయ్యా. దేశానికి అన్నం పెట్టే రైతయ్యా, రైతునుగా పాడే బాట నువ్వు ముందు వెయ్యవయ్యా. అందుకే మనమంతా రైతుకు అండగా ఉండాలని మరొకసారి మా cpi party తరఫున మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ వర్ధిల్లాలి cpi, జై cpi.
చేస్తున్నటువంటి రైతు పోరాటానికి మద్దతుగా, అదేవిధంగా రైతులపై దాడి చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా bhupalpally జిల్లా అంబేద్కర్ సెంటర్ వద్ద cpi party ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గతంలో చేసినటువంటి రైతులకు తలొగ్గి, దీక్షకు తలొగ్గి మరి క్షమాపణ చెప్పి, రైతులపై దాడి చేసినందుకు క్షమాపణ చెప్పి మరి వాళ్ళకు కొన్ని న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైన హామీ ఏంటంటే పంటకు గిట్టుబాటు ధర, అదేవిధంగా రైతాంగానికి పెన్షన్ విధానం, అదేవిధంగా గతంలో ఎవరైతే రైతులపైన అనేక కేసులు పెట్టడం జరిగింది, వాళ్ళపైన కేసులు ఎత్తవేత్తా అని చెప్పేసి ఇప్పటివరకు కూడా ఎత్తలేనటువంటి పరిస్థితి, పంటకు గిట్టుధర కల్పించలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు హర్యానా ప్రభుత్వం మరి ఢిల్లీకి వెళ్లకుండా అక్కడ ఉన్నటువంటి రోడ్లపైన ముళ్ళకంపలు వేసి లాఠీ చార్జీ చేసి మరి బాష్పవాయు ప్రయోగించి రబ్బర్ బుల్లెట్లతోటి రైతాంగాన్ని పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది రైతులు చనిపోతున్నారు. కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రైతాంగాన్ని కాపాడండి, రైతులపై లాఠీ చార్జ్ వెంటనే విరమించుకోండి. ఏదైతే మరి నిరసన తెలియజేసే హక్కు ప్రతి ఒక్క రైతాంగానికి ఉంటుంది కాబట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీ నిలుపుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున యావత్ భారతదేశ వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను విడనాడి భవిష్యత్తులో ఎన్నికలు ఉన్నాయి, ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం వస్తుందని మరొకసారి గుర్తు చేస్తూ మరి రైతులకు ఇచ్చినటువంటి న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని cpi party పక్షాన విజ్ఞప్తి చేస్తున్నారు.